మనకు జలాలీ ఫకీర్లు అని అంటారు. మనం కడప గురువు గారి ఆస్థాన అమీన్ పీర్ పెద్ద దర్గా వాళ్ళ తరపు వాళ్ళ శిష్యత్వం చేసిన తర్వాత వాళ్ళు బహుకరిస్తారు జలాలీ ఫకీర్లు అనేది. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తుంది మనకు. మనం దీన్ని గంధం ముందు రఫాయిలు వెనక ఉంటారు, జలాలి ఫకీర్లు ముందు ఉంటారు. దేనికంటే ముందు వచ్చా వెనక గంధం ఉంటుంది. గంధం ముందు మనం దేనికి ఉంటామంటే ఎదురుగా వచ్చే వాళ్ళకి తప్పించుకుంటా పక్కనకి జరుపుకుంటా గంధం వెనక వస్తుంది అని చెప్పి మనం ఏం చేస్తామంటే నఫిల్తో అవాజ్ చేస్తూ ఉంటాం. వెనక గురువు గారు వస్తూ ఉన్నారు, గంధం వస్తూ ఉంది, ఎదురుగా ఉండే వాళ్ళు తొలగండి అని చెప్పి మనకు జలాలి ఫకీర్లకి ఇది చేస్తాం. నఫిల్ ఇది కోళ్ళ. ఈ విధంగా నఫిల్ సదా చేసుకుంటా ఉంటే, ఈ ఒక్క సదా చేస్తా ఉంటే ఎదురుగా ఏంటంటే గంధం వస్తుంది, గురువు గారు ఉన్నారు వెనక అని చెప్పి జలాలి ఫకీర్లు అని చెప్పి పక్కకు తొలుకుంటా ఉంటారు, జరగతా ఉంటారు అందరూ. దానికి దీనికి ఎన్ని నెలలు చేస్తాను, ఒక గురువు గారు శిష్యత్వం చేసిన తర్వాత వాళ్ళు బహుకరిస్తారు జలాలి ఫకీర్లు వీళ్ళకి ఏది కావాలా అనేది. అది మేము కడప గురువు గారు అమీన్ పీర్ కడప గురువు గారు కూడా మనం శిష్యత్వం కూడా ఆయన దగ్గర చేసాము. ఈ జలాలి ఫకీర్లు కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాం, మా గురువు గారి కాడి నుంచి. ఆరిఫుల్లా మాలిక్ మాది కడప. దీంట్లో ఎంతమంది ఉన్నామంటే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు 8 మంది ఉన్నాం మేము. దీన్ని బట్టి వాళ్ళు వాళ్ళు శిష్యత్వం చేసి వాళ్ళు వచ్చి మా దగ్గర గురువు వాళ్ళ కాడ తీసుకున్న తర్వాత ఆజ్ఞ వచ్చిన తర్వాత వాళ్ళు ఎంత మంది అయినా వాళ్ళు ఇది నేర్చుకుంటా చేసుకుంటా ఉంటారు. అది ఇది ఏం చేయాలన్నా కూడా మా గురువు గారి ఆజ్ఞ లేనిది మనం ఏం చేయం. మన గురువు గారి ఆజ్ఞ ఉండాలి. గంధం పోవాలన్నా కూడా గురువు గారు పోయి ఆజ్ఞ తీసుకుని ఈ గంధం కాడికి వస్తాం. అది కడప గురువు వాళ్ళది. మరి
మీ పేరు?
అసరత్ అలీషా, కడప పెద్ద దర్గా.
మీ గురువు పేరు?
ఆరిఫుల్లా హుసేని సయ్యద్.